హాయ్ అండి, hello, welcome back to our YouTube channel SRAVANi'S cooking. ఇవాళ మన రెసిపీ టొమాటో రైస్ అండి. చూసారు కదా, నేను ఇక్కడ టమాటా రైస్కి ఒక నాలుగు మీడియం సైజ్ టమాటాలు ఇలా కట్ చేసి తీసుకున్నాను. అలానే పొటాటో ఇలా నీట్గా పీల్ అంతా కూడా క్లీన్ చేసి ఇలా ఈ పీసెస్ ఇలా కట్ చేసుకున్నాను. పొటాటో అనేది కంప్లీట్ ఆప్షనల్ అండి, ఒకవేళ మీకు ఇష్టం లేదు అనుకుంటే ఇది స్కిప్ చేయొచ్చు. అలానే ఒక గుప్పెడు పుదీనా ఇలా కట్ చేసుకున్నాను. దాంతోపాటు ఒక రెండు మీడియం సైజ్ ఆనియన్స్ ఇలా కట్ చేసుకున్నాను. కొత్తిమీర ఒక గుప్పెడు కట్ చేసుకున్నాను. నాలుగు పచ్చిమిర్చి, అలానే ఒక మూడు బిర్యానీ ఆకులు, షాజీరా ఒక హాఫ్ టేబుల్ స్పూను, దాల్చిన చెక్క ఒక పెద్దది ఇలా విరిచి పక్కనుంచుకున్నాను. దాంతోపాటు నాలుగు నాలుగు నుండి ఐదు వరకు లవంగాలు, స్టార్ ఫ్లవర్ ఒకటి, ఒక నాలుగు మరాఠీ మొగ్గలండి. నేను ఇక్కడ ఈ గ్లాస్ తోటి టూ గ్లాసెస్ రైస్ తీసుకొని ఇలా కడిగి వాష్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టి పక్కన ఉంచుకున్నానండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టుకున్నామండి. ఇందులోకి ఒక టూ టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకుందాం. ఇదంతా కూడా కరగనిద్దామండి. ఈ నెయ్యి అంతా కూడా చక్కగా కరిగింది. ఇప్పుడు ఇందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ కూడా వేసుకుందాము. ఈ ఆయిల్ అంతా చక్కగా హీట్ అవనిద్దాం. ఆయిల్ అంతా చక్కగా హీట్ అయింది. ఇప్పుడు ఇందులోకి ఈ మసాలా దినుసులన్నీ వేసుకుందాం. అలానే దాంతోపాటు ఇలా ఈ బిర్యానీ లీఫ్ కూడా వేసుకుందామండి. ఇదంతా ఫ్రై అవనిద్దాం. ఇప్పుడు ఇందులోకి మనం కట్ చేసి పక్కన ఉంచుకున్న ఈ ఆనియన్స్ ఇలా వేసుకుందామండి. ఇవన్నీ గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు చక్కగా ఫ్రై చేసుకుందాము. ఈ ఆనియన్స్ అంతా కూడా చక్కగా ఫ్రై అయ్యాయండి. ఇప్పుడు ఇందులోకి ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. ఇదంతా కూడా చక్కగా పచ్చివాసన పోయే వరకు ఇలా ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి ఈ పచ్చిమిర్చి వేసుకుందాం. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా చక్కగా పచ్చివాసన పోయి కుక్ అయిపోయిందండి. ఇప్పుడు ఇందులోకి ఈ టమాటాలు కూడా ఇలా వేసుకుందాం. ఇప్పుడు ఈ టమాటాలంతా తొందరగా మగ్గడానికి కల్లుప్పు, ఇదంతా ఒకసారి మొత్తం కలిసేలాగా కలిపి ఇలా కుక్ చేసుకుందామండి. ఈ టమాటాలంతా కూడా ఇలా చక్కగా మగ్గాయండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పుదీనా, అలానే కొత్తిమీర ఇలా కొంచెం వేసుకొని ఇదంతా కూడా ఒకసారి కలిపి ఇలా కుక్ చేసుకుందాము. అలానే ఇప్పుడు ఇందులోకి మనం కట్ చేసి పక్కన ఉంచుకున్న ఈ పొటాటోస్ కూడా ఇందులో వేసినామండి. ఇది కూడా ఇలా ఒకసారి కలిపి ఇలా చక్కగా కుక్ అవనిద్దాము.
ఈ పొటాటోస్ టమాటోస్ అంతా చక్కగా కుక్ అయిపోయాయండి. ఇప్పుడు ఇందులోకి ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు కారము, అలానే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ వేసుకొని ఇదంతా చక్కగా పచ్చివాసన పోయేలాగా మనం ఒక టూ మినిట్స్ చక్కగా కుక్ చేసుకుందాము. ఈ కారపొడి అలానే ధనియాల పౌడర్ కూడా పచ్చివాసన పోయిందండి. ఇప్పుడు ఇందులోకి ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు చికెన్ మసాలా పౌడరు, అలానే గరం మసాలా పౌడరు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వేసుకుందాము. ఇది కూడా చక్కగా పచ్చివాసన పోయే వరకు మనం ఒక టూ మినిట్స్ ఇలా కుక్ చేసుకుందామండి. ఈ పొడులన్నీ చక్కగా పచ్చివాసన పోయాయి. ఇప్పుడు ఇందులోకి మనం ఫస్ట్ కడిగి పక్కన ఉంచుకున్న ఈ రైసు వాటర్ లేకుండా చక్కగా వంపేసుకొని ఇవన్నీ ఇందులో వేసుకుందామండి. ఇదంతా కూడా ఒకసారి కలిసేలాగా చక్కగా మెల్లిగా కలుపుకోవాలి, లేదంటే రైస్ విరిగిపోద్ది. ఇప్పుడు ఇందులోకి మనం రైసు ఏ గ్లాస్తో అయితే తీసుకున్నామో అదే గ్లాస్ తోటి double of amount of water తీసుకోవాలి. నేను టూ గ్లాసెస్ రైస్ తీసుకున్నాను. దానిలోకి త్రీ అండ్ హాఫ్ వరకు వాటర్ తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇదంతా కూడా ఒకసారి మొత్తం కలిపి మనం విజిల్ పెట్టుకుందామండి. ఒక టూ విజిల్స్ వస్తే సరిపోతుంది. ఇలా ఒకసారి టేస్ట్ చూసుకొని ఏమన్నా సాల్ట్ సరిపోకపోతే ఇలా కొంచెం సాల్ట్ అడ్జస్ట్ చేసుకొని మనం కుక్కర్ విజిల్ పెట్టుకుందాం. ఇప్పుడు లాస్ట్ అండ్ ఫైనల్గా పుదీనా అలానే కొత్తిమీర వేసుకొని మనం కుక్కర్కి విజిల్ పెట్టేద్దామండి. చూసారు కదా, ఇలా స్టవ్ అనేది హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక టూ విజిల్స్ వస్తే సరిపోతుందండి. ఇలా కుక్కర్ అయితే మనం విజిల్ పెట్టి వదిలేద్దాం. ఇలా కుక్కరు స్టీమ్ అంతా తీసి స్టీమ్ అంతా పోయాక మనం ఇలా మూత తీసి చూద్దామండి.
చూసారు కదండి, ఇలా వేడివేడిగా రైస్ అంతా కూడా చక్కగా పొడి పొడిగా మనకు చిమడకుండా వచ్చింది. మనం వాటర్ అనేది కన్సిస్టెన్సీ పర్ఫెక్ట్గా వేసుకుంటే రైస్ కూడా మనకు పొడి పొడిగా టేస్టీగా వస్తుంది. ఇలా వేడివేడిగా రైస్ అయితే రెడీ అయిపోయింది. మీకు ఈ ప్రాసెస్ నచ్చినట్లయితే మీరు సేమ్ ప్రాసెస్తో ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో మీ ఫీడ్బ్యాక్ కామెంట్స్ ద్వారా నాతో షేర్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then, bye bye. Thank you for watching. Please to like, share and subscribe to our YouTube channel SRAVANi'S Cooking.